ఆ రెండెడ్ల బండి మీద వాళ్ళిద్దరిని తీసుకొస్తున్న తీరు, ఆ వెనకాల పల్లెటూరు వాతావరణం, అది చూస్తుంటే ఎక్కడికెక్కడికో ఒక 60 సంవత్సరాల వెనక్కి వెళ్ళడం జరిగింది. మా చిన్నతనంలో చిన్న 3 చక్రాల బండి, చెక్క బండితో ఏంటంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉండే వాళ్ళు నడక నేర్పడం కోసం ఏంటంటే చిన్నపిల్లలకి అది ఇచ్చి ఉండేవారు. ఎదురు ఒక చక్రం ఉండేది, వెనకాల 2 చక్రాలు ఉండేవి. తండ్రులు తాతలు అది పట్టుకుని వాళ్ళు నడవలేని స్థితిలో ఈ నడక నేర్చుకునే పిల్లలతో నడిపిస్తూ అడుగు ముందుకు వేయాలి, గడప వస్తుంది, జాగ్రత్తగా ఉండు, మెట్లున్నాయి జారిపోతావు అని చెప్పి జీవిత పాఠాలన్నీ అక్కడే చెప్పేవారు. అంటే ఎత్తు పల్లాలు ఉంటాయి జీవితంలో, ఒక్కోసారి పడిపోతుంటాం, దాన్ని ఏ విధంగా నడవాలి అని చెప్పి నడకతో పాటు నడతను కూడా అక్కడే నేర్పేవారు. ఇక అమ్మలు జోలాలి జో అంటూ వాళ్ళంటే జోల పాటలు పాడుతూ తత్వాన్ని అంతా అక్కడే బోధించేవారు. ఆ లాలిపాట పాడే దాంట్లో కూడా విపరీతమైన అర్థం, పరమార్థం ఉంది. అదేంటంటే ఆ కుర్రవాడు ఏడుస్తుంటే ఆ తల్లి చెప్తుంది, ఏదేదో ఉందని అనుకుంటావు జీవితం అంటేది, నేను అలాగే అనుకున్నాను చిన్నతనంలో, పెద్ద అయిన తర్వాత ఇలాగుంటుంది అలాగుంటుంది నా జీవితం ఇలాగనుకున్నాను, మంచి భర్త దొరకాలనుకున్నాను అది దొరికాడు, మంచి కుమారుడు అనుకున్నాను అదే దొరికింది. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫైనల్గా తెలిసిందంటే లొలొలొలాయి, ఇందులో ఏమీ లేదురా అంతా అని, అంతా మనం అనుకునేది భ్రాంతి అని చెప్పి. సో నువ్వేదో అనుకుని ఏడుస్తున్నావు, ఇది కావాలి అది కావాలని, కావాల్సింది ఏంటంటే అసలైన తత్వం నేర్చుకోవాలని చెప్పి ఆ లాలీపాటలతో అమ్మ నేర్పేది. సో అమ్మ నాన్నలు ఆ విధంగా తత్వం నేర్పారు కాబట్టి 90 సంవత్సరాలు వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. ఈ రోజుల్లో ఆ తత్వాన్ని నేర్పే అమ్మలు లేరు, అమ్మల ప్లేస్లో ఆయాలు వచ్చారు. అలాగే నేర్పే వయసులో ఏంటంటే మనం బిజీ అయిపోయి మనం ఏంటంటే ఈ సంబంధాలన్నీ కూడా మర్చిపోతూ మనం ఏం చేస్తున్నాం అంటే పిల్లల్ని చూసే అవకాశం, ఆ పిల్లలతో గడిపే స్థితి మనకు లేదు. ఈ రోజున మనం చూస్తున్నాం, ఎవరిని విమర్శించడం కాదు, ఎందుకు మామిడాకులు ఆరకుండానే విడాకులు తీసుకుంటున్నారు అంటే అక్కడ మనం ఆలోచన చేస్తే డెఫినెట్గా మనం చేయవలసిందంటే ఎక్కువ పాత్ర మాతృమూర్తుల మీదే ఉంటుంది. ఎందుకు మాతృమూర్తుల మీద ఉంటుంది అంటే వివేకానందుడు 1893లో అమెరికా వెళ్ళినప్పుడు మా గురించి చెప్పలేదు, మీ గురించే చెప్పాడు ఆయన. Sisters and brothers of America అన్నాడు. అంటే సోదరి సోదరులారా అన్నాడు తప్ప సోదర సోదరి మళ్ళారా అనలేదు. రెండవ మాట కూడా ఒకటే చెప్పాడు ఆయన, సీతా సావిత్రి దమయంతి గార్గి మైత్రేయి వంటి సాత్విక మనులు పుట్టిన పవిత్ర భారతదేశ ప్రతినిధిగా నేను వచ్చాను అన్నాడు ఆయన. సీత సావిత్రి దమయంతి గార్గి మైత్రేయి వీళ్ళంతా కూడా స్త్రీమూర్తులే, ఋషులు వాళ్ళు. అదేవిధంగా వివేకానందుని అడుగుతారు, మీ దేశంలో అంత మూఢత్వం, మీరు ఆడవాళ్ళతో నోములు పోయిస్తారు, పూజలు చేస్తారు, మంచి భర్త కావాలని చెప్పి, మగవాళ్ళకి అట్లాంటిది లేదు అంటే మీరు వాళ్ళని అడగదొక్కుతున్నారా అంటాడు ఆయన.
అప్పుడు వివేకానందుడు చక్కగా చెప్తాడు, మా దేశంలో స్త్రీలని శక్తి స్వరూపులుగా చూస్తాం మేము. ఆ శక్తి స్వరూపులు పూజించి మమ్మల్ని పొందామంటే మా అంత అదృష్టవంతులు ఎవరు లేరు, మేమే పరమేశ్వరులు అయిపోతాం అట్లాంటి వాళ్ళు మమ్మల్ని తీసుకున్నారంటే. సో పరమేశ్వరుడు మళ్ళీ దానికోసం అడగక్కర్లేదు కాబట్టి మేము అట్లా శక్తి స్వరూపులు మేము చేసుకుంటూ ఉంటాము. సో ఆ విధంగా చేసిన ఈరోజు ప్రస్తుత పరిస్థితికి వస్తే దీనికి కారణం ట్రంక్ పెట్టి అని చెప్పి మీ అందరికీ అర్థమయ్యే రీతిలో చిన్న కథ ఒకటి చెప్తాను. ఆ ట్రంక్ పెట్టి అనే కథలో ఇద్దరు భార్యాభర్తలు కూడా ఏంటంటే ఒక 60 సంవత్సరాలు ఆ షష్ఠి పూర్తి చేసుకునే సమయంలో ఇద్దరు గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత ఇద్దరు దండం పెట్టుకుంటే సడన్గా ఆ భార్య ఆ గంట కొట్టిన తర్వాత కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఆ భార్య అంటే చాలా ఇష్టం. ఇంటికి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ చెప్తాడు, బ్రెయిన్ బ్లాక్స్ ఉన్నాయి, మ్యాక్సిమం బతికితే ఒక రోజు 2 రోజులు బ్రతకొచ్చు, హాస్పిటల్లో పెట్టి కంటే ఇంటికి తీసుకెళ్ళిపోవడం బెటర్ అని చెప్తుంది. ఆవిడ కళ్ళ వంక చూస్తూ అట్లాగే దిగాలుగా ఉంటాడు, ఈవిడ లేని జీవితం ఎట్లాగా ఏంటని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ లోపల అతనికి గుర్తుకొస్తుంది, పెళ్ళి అయిన తర్వాత మొట్టమొదటిసారి ఊరికి వచ్చినప్పుడు ఆ కూడా ఒక ట్రంక్ పెట్టి తీసుకొస్తుంది ఆ భార్య. ఎప్పుడు చెప్పినా చెప్తే మీరు ఏదైనా అడగండి కానీ ట్రంక్ పెట్టి మటుకు ఓపెన్ చేయొద్దని అడగకండి నన్ను అని చెప్పుద్ది. అది అటుక మీద పెడతాడు. అప్పుడు ఇతను అనుకుంటాడు, ఎన్నాళ్ళు మనం ఎప్పుడు ట్రంక్ పెట్టి గురించి అడగలేదు, కానీ ఈ రోజున భార్య చనిపోతుంది కదా, అది పోయిన తర్వాత చూసే కంటే ఉంటే చూస్తే బెటర్ కదా అని చెప్పి అడుగుతాడు. ట్రంక్ పెట్టి ఎప్పుడు నన్ను ఓపెన్ చేయడం లేదు కదా, ఒక్కసారి నువ్వుండగానే అది చూద్దామా అని చెప్పి. వెంటనే భార్య చెప్తుంది, ఓ తప్పకుండా చూడండి అని. ఆ ట్రంక్ పెట్టి ఓపెన్ చేస్తే దాంట్లో 2 స్వెటర్లు ఉంటాయి, మూడో స్వెటర్ సగం అల్లింది ఉంటుంది. దాంతోపాటు 3,50,000 క్యాష్ ఉంటుంది. ఈ భర్త ఆశ్చర్యంగా అడుగుతాడు, ఏంటి స్వెటర్లు అల్లేలాగా ఉంది ఇదంతా అంటే, పెళ్ళైన తర్వాత నేను బయటకు వస్తుంటే మీతో పాటు మా అమ్మ మా పక్క కేకేసింది, కేకేసి నువ్వు కొత్త వాతావరణంలోకి వెళ్తున్నావు, అక్కడ కొత్త మనుషులు ఉంటారు, కొత్త భర్త, ఆడపడుచులు, తోటికోడళ్ళు, మామగారు అందరూ కొత్త వాళ్ళే, నువ్వు ఎక్కడి వరకు ఉన్న జీవితం వేరు, ఆ జీవితం వేరు, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మా అందరినీ మర్చిపోయి వాళ్ళనే మీ అమ్మల కింద, అక్కల కింద, అన్నల కింద చూసుకోవాలి, ఏది ఏమైనా వాళ్ళతోనే మెలగాలి, నీకు ఎప్పుడైనా వాళ్ళ దగ్గర ఇబ్బంది వస్తే ఆ ఇబ్బంది మాతో చెప్పు, ఆ ఇబ్బందిని మర్చిపోవాలంటే ఒక స్వెటర్ అల్లుకో, ఆ అల్లుకుంటుంటే ఆ స్వెటర్ ఆనందంలో మర్చిపోతావు అని చెప్పి చెప్పుద్ది. ఈ వెంటనే ఆనందిస్తాడు. అంటే ఎన్నాళ్ళు మన జీవితంలో 2.5 స్వెటర్లు అంటే మేము ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు మాట, చాలా బాగుంది అని చెప్పి, మరి క్యాష్ ఉంది ఏంటి 3.5 లక్షలు అంటాడు. నేను ఎప్పటి వరకు అల్లిన ఆ స్వెటర్లన్నీ అమ్మగా వచ్చిన క్యాష్ అంటే ఇది అంటుంది. అంటే అన్ని కష్టాలు పెట్టాడు అని పెట్టినా అమ్మమ్మ చెప్పింది కాబట్టి ఆలకించి ఆనందంగా ఉంది. ఈ మధ్య కాలంలో విజయవాడలో జరిగిన సంఘటన మీకు చెప్తున్నాను. అది కూడా మనం అనుకునే క్షత్రియ వంశంలో జరిగింది. పెళ్లి అయిన తర్వాత మొదటి రోజు శోభనం వచ్చేటప్పటికి గౌరీ పూజ చేస్తుంటే ఆ చేసే సమయంలో అమ్మాయి నైటీ వేసుకుని బయటకు వచ్చిందట.
అత్తగారు చెప్పింది, అమ్మ ఈరోజు గౌరీ పూజ ఇదన్నీ ఉంటాయి కాబట్టి పట్టు చీర కట్టుకోవాలి, పేరెంటాలు వస్తారని. నేను మ్యారేజ్ చేసినప్పుడే మా అమ్మకు ఒక కండిషన్ పెట్టాను. ఆ కండిషన్ ఏంటంటే మ్యారేజ్కి తప్పదు కాబట్టి శారీ వేసుకుంటాను తప్ప మిగతా రోజుల్లో నా డ్రెస్సులు నేను వేసుకుంటానని. లేదమ్మా ఈ ఒక్క రోజుకి వేసుకో, తర్వాత నీ ఇష్టం అన్న. వెంటనే ఫోన్ చేసిందట, మమ్మీ అప్పుడే అత్తగారి యొక్క అరాచకాలు మొదలుపెట్టింది అని చెప్పి. వెంటనే తల్లి కూడా చెప్పిందట, అలాంటిది చాలా కష్టం అమ్మా, నేను రావడం ఎందుకు, ఇంకా కారు పంపిస్తాను డ్రైవర్కి ఇచ్చి నువ్వు వచ్చేయంటే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఇక్కడ తప్పు తల్లిదా పిల్లదా అంటే డెఫినెట్గా తల్లిదే. కాబట్టి మనం జీవితాలు వెలుగులు అని చాలామంది అనుకుంటాం. మనం జీవితం జీవితం ఏదేదో అనుకుంటుంటాం, పిల్లలు ఎలా ఉండాలి అలాగ ఉండాలి అనుకుంటాం. జీవితం అంటే ఎంత సంపాదించాం ఏం చేసామని కాదు. చరమాంకంలో తిరిగిన తర్వాత ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నీ వల్ల ఇన్స్పైర్ అయ్యి నీ వల్ల చిరునవ్వులు నవ్విన కొంతమంది ఏమన్నా ఒకళ్ళిద్దరు కనపడితే ఆ జీవితానికి విలువ వస్తుంది. సో అదే చెప్తుంటారు, కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే కదా ఈ పయనం. రెప్పపాటి పయనంలో మనం రెపరెపలాడిపోతుంటాం, నేను మినిస్టర్ని, కోటీశ్వరుని, ఇది అది అనుకున్నాను. అదే భగవాన్ శ్రీరామకృష్ణ యొక్క భార్య చెప్తుంది, ముఖేష్ అంబానీని కాల్చినా ముష్టివాడిని కాల్చినా ఆ శ్మశానంలో వచ్చేది చాటెడు బూడిదే. కానీ ఆ బూడిద మామూలు బూడిదగా కాకుండా భావితరాల వాళ్ళకి విభూదిగా మారాలి అంటే నీ యొక్క మంచి పనులు ఒకటో రెండో చేస్తే ఆ విభూదిగా మారితే అప్పుడు ఆ జన్మకు సార్థకత వస్తుందని చెప్పి. సో ఆ విధంగా కావాలి అనుకున్నప్పుడు మనం మంచి మంచి ఆలోచనలు చేయాలి. మనుషులతో మనం చూస్తుండాలి. మనం ఏదనుకుంటాం, ఏదో ఇది నాది ఇది నీది అనుకుంటాం, ఏది మంద కాదు. ఆ కాగితాలే మారుతాయి తప్ప ఆ ఉండి భూములు, ఆ ఉండి భవనాలు, ఆ ఉండి ఆస్తులు అన్నీ అలాగే ఉంటాయి. మనం మారుతూ ఉంటుంటాం. అదే శ్రీరామకృష్ణ పరమహంస కూడా చాలా చక్కగా చెప్తాడు, భగవంతుడు 2 సార్లు నవ్వుతాడట. ఒకటి హాస్పిటల్లో నా డాక్టర్ చెప్తుంటాడు, ఏం పర్వాలేదండి రేపు ఈవినింగ్ డిశ్చార్జ్ చేసేస్తాను. అప్పుడు భగవంతుడు నవ్వుకుంటాడు, ఓరి పిచ్చివాడు నువ్వెవడరా డిశ్చార్జ్ చేయడానికి, ఆ మంచాలో తీయాలని నేను డిసైడ్ చేసేది అని. రెండవసారి భగవంతుడు నవ్వేది ఏంటంటే గొలుసు వేసుకుని అన్నదమ్ములు వాటాలు పంచుకున్నాడు, ఉత్తర వాటా నాది దక్షిణ వాటా నీది అనుకుంటే అప్పుడు నవ్వుకుంటాట, పిచ్చివాళ్ళారా ఉన్ననాళ్ళు మీరు ఉండడమే అనుభవించడం తప్ప మీరెవర్రా దీనికోసం అని చెప్పి. సో ఆ విధంగా మీ అందరినీ కూడా ఎస్పెషల్లీ మాతృమూర్తుల్ని కోరేది, ఎందుకంటే ఒక మగవాడిని సంస్కరిస్తే ఒక కుటుంబమే బాగుపడుతుంది, కానీ ఒక స్త్రీమూర్తిని సంస్కరిస్తే మొత్తం సమాజం బాగుపడుతుంది అంటాడు స్వామి వివేకానంద. సో ఈరోజు మీ అందరినీ నేను కోరేది ఏంటంటే చూడండి, తప్పులేదు, కానీ ఆ చూసే టీవీ సీరియల్స్ ఏంటంటే కాస్త సభ్యమైన చూడండి. అత్తగారిని తిట్టి ఇదో అన్ని లేడీ విలన్సే కదా, అది చూసిన తర్వాత మనం కూడా ఏంటంటే తెలియకుండానే మనం ఏంటంటే విలన్ నేచర్ వచ్చేస్తుంది. అత్తగారి మీద కోపం ఉంటే అత్తయ్య చూడండి ఎలా జరుగుతుంది అంటే రేపొద్దున నీ పొజిషన్ ఇదే అని చెప్పి ఇక్కడే చెప్పడం మాట.
సో ఆ విధంగా మీ అందరికీ చెప్పడం కోసం ఎందుకు చెప్తున్నానంటే ఇది మనకి రోల్ మోడల్. ఇది వీళ్ళకి సమస్యలు లేవా అంటే వీళ్ళకి ఉంటాయి, కానీ సమస్య లేదంటే ఎక్కడ ఉండదు. కానీ సమస్యని పరిష్కరించుకోవడమే మనిషి యొక్క లక్ష్యం. అలాగే మోక్షం అని ఉంటుంది. అదే మనం అనుకుంటాం ఏదో మా కుంభమేళాకెళ్తే మోక్షం వచ్చేస్తుంది, అదే ఇంకా మన లక్షపతి పూజ చేస్తే మోక్షం వస్తుంది అనుకుంటాం. కానీ ఒకటి మట్టికి మర్చిపోకండి, వశిష్ఠుల వారిని శ్రీరామచంద్రుడు ఇదే అడుగుతారు 16 ఏళ్ల వయసులో, ఎందుకు పుట్టించడం, ఎందుకు ఇదంతా కూడా డైరెక్ట్గా నాకు మోక్షం ఇచ్చేయచ్చు కదా అని చెప్పి వశిష్ఠ భాగవత దాంట్లో చెప్తుంటారు, వశిష్ఠ యోగంలో చెప్తుంటారు దీంట్లో. అప్పుడు అద్భుతంగా వశిష్ఠుల వారు చెప్తారు, నమోక్షో నచ పృష్ఠే పాతాళే నచ భూతలే మోక్షో హి ఏచు భీతలం అని చెప్పి అద్భుతంగా చెప్తూ, రామా నువ్వు అనుకునే మోక్షం స్వర్గంలో కానీ పాతాళ లోకంలో కానీ భూలోకంలో కానీ లేదు. ఎక్కడైతే నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుందో, స్థిమితంగా ఉంటుందో అదే మోక్ష స్థితి అని. ఈ రోజున మనం అందరం ఇక్కడికి వచ్చి ఈ ఇద్దరిని చూస్తూ ఒక అరగంట 30 నిమిషాలు చూసాం చూడండి, ఆ అరగంట 30 నిమిషాలు మన మోక్ష స్థితి. కానీ అదే కుంభమేళాకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నీళ్లు బాగుంటాయా బురద ఉంటుంది అంటాం తప్ప అక్కడ మోక్ష స్థితి రాదు. అక్కడ ఏంటంటే మనసంతా యాజిటేట్ అయిపోతుంటుంది. సో మీరు మోక్ష స్థితి కావాలంటే ముందు అమ్మా నాన్నలను ప్రేమించడం నేర్చుకోండి, వాళ్ళని గౌరవించడం నేర్చుకోండి. నిన్ననే నేను ఒక అద్భుతమైన వ్యక్తిని కలిశాను. మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, రవి వర్మ అని చెప్పి రిటైర్డ్ డిఎస్పి మన రాజులే విశాఖపట్నంలో కలిస్తే ఆయనతో 2 గంటలు 2.5 గంటలు ఆయన ఇంట్లో కూర్చోబెట్టి ఆయన మాట్లాడిన తీరు అన్నీ చూస్తే నా యొక్క జీవితం ఒక 2.5 గంటలు పెరిగింది అన్న అనుభూతితో బయటకు వచ్చాను. 2.5 గంటలు మీ జీవితం పెరగడం ఏంటంటే అంటే ఇక్కడ మనందరం గుర్తుంచుకోవాల్సింది, మనిషి బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడం మొత్తం ఈ సృష్టిలో అన్ని జీవులు బ్రతుకుతుంటాయి, కుక్కలు, పందులు, పక్షులు అన్నీ బ్రతుకుతుంటాయి, మనం బ్రతుకుతుంటాం. జీవించడం అంటే నువ్వు ఎప్పుడైనా ఒక మంచి పని చేసినప్పుడు కానీ, ఒక మంచి పుస్తకం చదివినప్పుడు కానీ, ఒక మంచి ఉపన్యాసం విన్నప్పుడు కానీ, ఇలాంటి క్షణాలన్నీ కూడా జీవించిన క్షణాలే. సో ఆ విధంగా 2.5 గంటలు నేను ఆ రవివర్మ గారు కూర్చున్న టైం అంతా కూడా అంటే జీవించిన క్షణాలే. అందులో అద్భుతమైన మాట ఆయన ఒకసారి నన్ను తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి చూపించారు. అదేంటంటే మా ఇంట్లో ఎక్కడ ఫోటోలు ఉండకుంటే ఒకే ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ఎవరంటే మా అమ్మ నాన్న. రండి లోపలికి అని చెప్పి ఆ ఫోటో చూపించారు. చూపించి వెనకాల మళ్ళీ ఇంకో గది చూపించారు. ఇది మా దేవుడి గదండి, ఆ దేవుడిని కూడా నేను ఇక్కడ రానివ్వను. చూడండి ఎంత కాన్ఫిడెంట్, ఆ దేవుడిని కూడా ఇక్కడ రానివ్వను, మా అమ్మ నాన్న దేవుడు ఇక్కడ. ఆ దేవుడు ఆ గదిలోనే ఉండాలి, మా ఇల్లంతటి దేవుడు ఇక్కడ ఉండాలి. మా పిల్లలు వీళ్ళంతా అడిగారు మీ ఫోటోలు ఏంటి నాన్న అని. ఆ ఫోటోలు తప్ప ఇంకా ఏ ఫోటోలు అక్కడ ఉండకూడదు, ఆ ఫోటోలే సుప్రీం ఆ కిందన ఉన్నారంటే మళ్ళీ మనకి ఏంటంటే దానికి అట్రిబ్యూషన్స్ వస్తుంటాయి. కాబట్టి ఆ విధంగా నేను చేయడమే కాకుండా మా పిల్లలకు కూడా నేను అదే చెప్తాను. I'm most honest officer. నేను మీకు ఏమీ ఇస్తానని ఆశించకండి. మా నాన్నగారు మా చిన్నాన్నగారు అదే చెప్పారు, నేను కూడా మీకు అదే చెప్తున్నాను. అద్భుతమైన దేహాన్ని నీకు ఇచ్చాను, అద్భుతమైన మెదడుని నీకు ఇచ్చాను, అద్భుతమైన రంగుని నీకు ఇచ్చాను, ఇంత సుందరమైన ప్రోడక్ట్ నీకు ఇచ్చినప్పుడు అది నువ్వు నిరూపించుకో, అది దాన్ని ఉపయోగించుకుంటావో ఏం చేస్తావో అని చెప్పి. సో ఆ విధంగా చేసుకోని చెప్పి ఆ విధంగా చెప్పిన రవివర్మ గారిని ఆ జీవితాన్ని కూడా మనం ఏంటంటే ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం అతి ముఖ్యం. ఇక ఫైనల్గా ఏంటంటే నేను కోరేది మాతృమూర్తుల్ని ఆ కథ చెప్పి ముగిస్తాను. అది ఒక అద్భుతమైన కథ. ఒక తల్లి కుర్రవాడికి చెప్పుద్ది, నాన్న నువ్వెప్పుడు కూడా నీ స్థాయి కన్నా తక్కువ వాళ్ళతో తిరిగి తప్ప నీ స్థాయి కన్నా ఎక్కువ వాళ్ళతో తిరగకు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోని సిగరెట్ మందు ఇట్లాంటి తాగే వాళ్ళతో తిరగకు, అట్లాంటి వాళ్ళతో మాట్లాడకు. అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నా అంటే మనలో చాలా మందికి ఆడవాళ్ళకే ఎక్కువ ఏంటంటే మా అబ్బాయి కంటే ఎమ్మెల్యే గారు అబ్బాయి మా అబ్బాయి చాలా క్లోజ్ అండి, మా మినిస్టర్ గారు అబ్బాయి మా పిల్లడు, మా వాళ్ళు లేకపోతే మినిస్టర్ గారు అబ్బాయి కూడా బయటకు అదో గొప్ప కింద చెప్పుకుంటారు. కానీ ఆ తల్లి చెప్పింది, నీకన్నా తక్కువ స్థాయి వాళ్ళతో ఉన్నప్పుడు వాడి బాధలు తెలిస్తే, లేకపోతే వాటిలో మనం ఎంత అదృష్టవంతులో తెలుస్తుంది కాబట్టి వాళ్ళకి సహాయం చేసే ఆ బుద్ధి వస్తుంది అని చెప్పి. ఎప్పుడైతే ఆ మాట చెప్తుందో ఆ కుర్రవాడు కూడా బుద్ధిమంతుడు కాబట్టి ఆ మాట విన్నాడు. ఒకరోజు 31 డిసెంబర్ వచ్చింది. ఫ్రెండ్ వచ్చి మోటార్ సైకిల్ మీద రారా బీచ్కి వెళ్దాం అన్నట. నేను రాను, ఎందుకంటే మా అమ్మ చెప్పింది ఎట్టి పరిస్థితుల్లోని నా స్థాయి కంటే తక్కువ వాళ్ళతో తప్ప పై వాళ్ళతో తిరగొద్దని. అయినా మోటార్ సైకిల్ కూడా నేను ఎక్కను. అంటే పిచ్చివాడు ఏంట్రా అమ్మ పిచ్చిలో ఉన్నావు ఎట్లాగా నువ్వు, దా ఈరోజు డిసెంబర్ 31 కదా వెళ్దాం అన్నట. నేను రాను. బలవంతం చేసి వాడిని ఎక్కించాడు. ఎక్కించిన తర్వాత స్పీడ్గా వెళ్తూ అన్నట, బీచ్లో అలా తిరిగి వద్దాం అని చెప్పి. ఎప్పుడైతే మాట్లాడాడో ఆ మాటల్లోనే కొంచెం వాసన వచ్చింది, మందు తాగిన వాసన. వెంటనే కుర్రవాడు ప్రాధేయపడ్డట, మోటార్ సైకిల్ ఎక్కడమే నేను మా అమ్మ మాట తప్పించి ఎక్కాను, నువ్వు మందు తాగే కాబట్టి నీతో నేను అసలు రాకూడదు, వెంటనే ఆఫ్ చేసి దిగిపోతానని. ఎట్టి పరిస్థితుల్లో నేను ఆపను అని చెప్పి అట్లా జంప్ జంప్ అంటూ మోటార్ సైకిల్ వెళ్తుంటే సడన్గా ఒక వెహికల్ రావడం, ఆ మోటార్ సైకిల్ గుద్దాడు. గుద్దిన వెంటనే ఆ డ్రైవ్ చేసేవాడు ఎస్కేప్ అవడం, ఇతను రక్తపు మడుగులో ఉండిపోవడం జరుగుతుంది. ఈ రక్తపు మడుగులో ఉన్నప్పుడు చిన్న కాన్షియస్ వస్తుంది. అప్పుడు అనుకుంటాడు, అమ్మా నువ్వు చెప్పావు ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకంటే ఎక్కువ వాళ్ళతో కానీ చెడు వాళ్ళతో కానీ తిరగొద్దని. జీవితంలో మొట్టమొదటిసారి నీ మాటను అతిక్రమించాను. ఈరోజు అనుకోకుండా నా స్నేహితులతో రావడం వల్ల ఆ రక్తపు మడుగులో కొట్టుకు చస్తున్నాను, బ్రతుకుతానో లేదో చెప్పలేనమ్మా, నాకేమి అర్థం అవ్వట్లేదు, నిస్త్రాణం అయిపోతుందమ్మా. అమ్మా ఇప్పుడే కుయి కుయి అంటూ 108 సౌండ్ వినిపిస్తుందమ్మా, బహుశా అది వచ్చి నన్ను తీసుకెళ్తుందేమో. అమ్మ 108 కూడా వచ్చిందమ్మా. అమ్మ నన్ను 108లోకి ఎక్కించారమ్మా. అమ్మ ఇదంతా కూడా అతను మనసులో అనుకుంటున్నాడు. అమ్మ హాస్పిటల్లో కూడా రావడం జరిగింది. డాక్టర్ల యొక్క బూట్ల శబ్దాలు వినిపిస్తున్నాయి, ఐసీయూలో తీసుకెళ్తున్నారమ్మా.
అమ్మ ఐసీయూలోకి వచ్చాను కానీ తెలియకుండా ఇంకా అన్కాన్షియస్గా నిస్త్రాణలోకి పోతున్నానమ్మా. కానీ పోయే ముందు ఒక మాట, ఆ పైలోకంలోకి వెళ్తే నేను ఒకే ఒక మాట చెప్తాను. ఈ విషయంలో మా అమ్మ తప్పు లేదు, మా అమ్మ మాట వినకుండా చేసిన తప్పు నాది కాబట్టి ఏమైనా శిక్ష ఉంటే నన్ను శిక్షించు తప్ప మా అమ్మని శిక్షించొద్దు అని చెప్పి చెప్తానమ్మా. అమ్మ నాకు అర్థం కానిది ఏంటంటే, నీకులాగా మా ఫ్రెండ్ అక్క అమ్మ కూడా అలా చెప్పుంటే వాడు బాగుండేది, నేను బాగుండేవాడిని కదా. అందరూ అమ్మలు ఎందుకు చెప్పరమ్మా ఇట్లాగా? అమ్మ ఇంక చనిపోయే టైం వచ్చిందమ్మా. కానీ ఆ భగవంతుడి దగ్గర ఒకటే ఒకటి కోరుకుంటాను, భగవాన్ మళ్ళీ జన్మ అంటూ ఉంటే నాకు మళ్ళీ మాకు ఈ అమ్మ కడుపునే జన్మించేలాగా ఆ అవకాశం ఈ భగవాన్, ఆవిడ రుణం తీసుకుంటానని. సో ఆ విధంగా అయితే అతను కన్ను మూసాడు. ఎందుకు ఇవన్నీ నేను చెప్తున్నానంటే, అమ్మను మించిన దైవం, నాన్నను మించిన ఆ రూపం ఇంకెక్కడ మనకు రాదు. ఈ రోజున పెద్ద పెద్ద మనం బిల్డింగ్లు కడుతున్నాం, కోట్లు కోట్లు ఖర్చు పెడతా చెప్తున్నాం, ఇది మా డ్రాయింగ్ రూమ్ అండి, ఇది డైనింగ్ రూమ్ అండి, ఇదేమో రౌండ్ టేబుల్ పార్టీలు అండి అది అంటున్నాం తప్ప, అలాగే పూజా మందిరానికి కూడా మనం లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నాం. కానీ ఆ పూజా మందిరంలో కనబడని దేవుడు ఉంటాడు తప్ప, కనబడే దేవుడు మీ అమ్మ నాన్న ఎక్కడ ఉన్నారంటే ఎక్కడో పల్లెటూరులో బిక్కు బిక్కుమంటూ వాళ్ళు చూస్తుంటుంటారు. సో మీ అమ్మ నాన్నలు మీరు చూడడమే కాకుండా వాళ్ళని ప్రతిరోజు వాళ్ళని స్మరించుకునే స్థితి మనకు వచ్చి మన అమ్మ మనం గర్వపడే విధంగా మనం ఉంటే అప్పుడు జీవితానికి ఒక అర్థం వస్తుంది. ఈ రోజు నేను ఎవరు మెప్పు కోసం నేను మాట్లాడట్లేదు. ఈ రోజు నేను ఎలాగ ఉన్నానంటే, లేదంటే మా కుటుంబం ఎలాగ ఉందంటే, ఇదంతా సంపూర్ణంగా మా అమ్మ యొక్క గొప్పతనమే. సో ఆ అమ్మ ఇచ్చిన తర్ఫీదే, ఆ అమ్మ నిరంతర పర్యవేక్షణ. ఇప్పటికీ కూడా అంటే అప్పుడు 90 సంవత్సరాల వయసులో ఆ కదలలేని స్థితిలో అమ్మ దగ్గర ఎక్కువ కూర్చోలేకపోతున్నాను నేను. ఎందుకు కూర్చోలేకపోతున్నా అంటే మా అమ్మ అంటే నాకు ఒక రూపం ఉండేది. కానీ ఈరోజు ఆ స్థితిలో ఆ నైటీలో అలా ఉంటే మా అమ్మను చూడలేకపోతున్నాను, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను. కానీ చూడకుండా ఉండలేను, చూస్తుంటే అమ్మను ఊహించుకోలేను. నా అమ్మ అంటే నాకు ఆ రూపం అలాగే ఉండాలి. కానీ ఆ స్థితిలో ఉన్న పాపం అమ్మ ఆ ప్రేమతో మళ్ళీ అడుగుతుంటుంది, ఎలా ఉన్నావు ఏంటి, నా దగ్గర కూర్చోవట్లేదు అంటుంది. ఆ కూర్చోలేకపోవడానికి కారణం ఏంటంటే నాకున్న ఆ ఫీలింగ్స్. నిన్న రాత్రి కూడా విశాఖపట్నం నుంచి నేను వస్తుంటే 11 గంటలకి ఫోన్ చేసింది, ఎక్కడున్నావు ఏంటి అని చెప్పి. సో అది ఆ అమ్మ ప్రేమ. సో ఆ విధంగా ఆ మాతృమూర్తులు కావాలి అంటే మీ అందరికీ ఒక పాట వినిపిస్తాను, దాంతో ఈ కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. ఇది నిన్న విశాఖపట్నంలో మా 10th class students అందరికీ కూడా ఈ పాట వినిపించి 9 రోజుల్లో ఎస్ఎస్సి పరీక్షలు రాయబోతున్న వాళ్ళంతా కూడా అంటే ఆ రుణం తెచ్చుకుని ఆ తల్లికి ఆ కాంట్రిబ్యూట్ చేయమని చెప్పడం కోరింది. ఈ రోజు వచ్చిన అమ్మలందరినీ కూడా కోరేది ఏంటంటే, మీ పిల్లలకి అమ్మ ఎలా ఉండాలని చెప్పి నేర్పే ప్రయత్నం చేయండి.
ప్రపంచంలోకి వచ్చి ఇంత అన్నం తింటున్నాం, ఇంత హాయిగా జీవిస్తున్నామంటే దానికి కారణం మన అమ్మే. ఆవిడే గనుక ఇప్పటి కొంతమంది తల్లిలాగా నాకెందుకులే ఈ బరువు, నాకెందుకులే ఈ భారం అని అనుకుంటే ఎప్పుడో చెత్తబుట్టలో దొరికేవాళ్ళం టీవీ. ఆవిడ అలా అనుకోలే. ఈరోజు ఈ ప్రపంచంలోకి వచ్చి ఈ ప్రపంచంలోకి వచ్చి ఇంత అన్నం తింటున్నాం, ఇంత హాయిగా జీవిస్తున్నామంటే దానికి కారణం మన అమ్మే. ఆవిడే గనుక ఇప్పటి కొంతమంది తల్లిల్లాగా నాకెందుకులే ఈ బరువు, నాకెందుకులే ఈ భారం అని అనుకుంటే ఎప్పుడో చెత్తబుట్టల్లో దొరికే వాళ్ళం టీవీ వాళ్ళకి. ఆవిడ అలా అనుకోలే. నా కడుపులో నా చిట్టి తల్లి ఉంది, నా కొడుకున్నాడు, నా కూతురు ఉంది, వాడిని బయటికి తీసుకొచ్చి ఈ ప్రపంచానికి వాడిని పరిచయం చేస్తాను అని మన అమ్మా నాన్నలు అనుకున్నారు కాబట్టే మనం ఈరోజు వచ్చాం. వాళ్ళేనండి నిజమైన దైవాలు. ఆ అమ్మ గురించి ఈ పాట ఆలకించండి. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్త ముద్దయి ఎదుగుతున్నప్పుడు, అమ్మ కడుపులో ఉండేటప్పుడు ఎంత అందంగా లేవంట నువ్వు, ఇలా రంగురంగుల బట్టలు వేసుకొని లేవంట, మాంసపు ముద్దలాగా ఉన్నావంటే ఇంత మాంసపు ముద్దలా చికెన్ పీస్. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం ముద్దయి ఎదుగుతున్నప్పుడు, బహుశా బ్రహ్మ సృష్టిలో అందరూ సమానమే అన్న ధర్మం అమ్మ కడుపులోనే పుట్టిందేమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులోండన్నప్పుడు, అమ్మ 9 నెలలు నిండిపోయాయి, ఇంకా నేను నీ కడుపులో ఉండలేను, ఈ అందమైన ప్రపంచాన్ని నా స్నేహితుల్ని కలుసుకోవాలనుకుంటున్నానమ్మా అని నువ్వు అన్న రోజే అమ్మ నిన్ను బయటికి తీసుకొస్తుందంట. కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి సచ్చిన శవములే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసమౌనా. ఎన్ని జన్మాలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరువునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
ఇంత దూరం నుండి వచ్చారు కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళగానే టైర్డ్ అయిపోయామని చిన్న మాట వస్తుంది. ఈ గంటకి ఈ గడికి ఒక్కరోజుకి ఇలా అయిపోతే 9 నెలల పాటు తన కడుపులో మనల్ని మోస్తూ తన ప్రాణంలో, తను తీసుకున్న ఆహారంలో, గాలిలో, నీరులో, రక్తంలో, చివరికి తన ప్రాణంలో నీకు సగమిచ్చి ప్రసవించిన తర్వాత తల్లి పరిస్థితి చూడండి ఏ విధంగా ఉందో. పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మా, కక్కి ఎరిగిన పొత్తు గుడ్లాల పిండేసి సాకిరిలో అమ్ముళ్ళు సబ్బులేరును సబ్బులా అరిగిపోతుందంట. అమ్మ శరీరం నీకు సేవలు చేయలేక, నాన్న కూడా నిన్ను ఎత్తుకోవడానికి ఏంటి ఎంత ఉంది ప్రాణం, ఈయన్ని ఎలా ఎత్తుకోవాలి, ఈయన్ని ఎలా హత్తుకోవాలి, ఎలా ముద్దాడాలని తెలియని ఆ తనంలో అమ్మ నిన్ను క్లీన్ చేస్తూ, నీ మలమూత్ర విసర్జన చేస్తుంటే క్లీన్ చేసి సేవ చేసి సేవ చేసి అయ్యో నా బంగారం అన్న ఆ భావంలో అమ్మ శరీరం సబ్బులా అరిగిపోతుందంట. చిన్న నోట అమ్మ అమ్మని అంటే గావురంగా నువ్వు మారాము చేస్తే పావురంగా అమ్మ శంపను గిల్లి ముద్దాడి శంకల ఎత్తుకుంటాది. రత్నమా వెలిసి ముత్యమా నా బంగారు తండ్రని అంటది. కూర్చున్నా నువ్వు పడుకున్నా రామబంటోలే కాపల ఉంటది. చందమామను చూపి గోరు ముద్దులు పెట్టి జోల పాడి అమ్మ పండుకోబెడతది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. చాలా మంది అంటారు.